ఈ ఫ్రూట్స్ మీ లివర్, కిడ్నీలను డీటాక్సిక్స్ చేస్తాయి. కొన్ని పండ్లను ప్రతిరోజు తీసుకోవడం వల్ల మీ లివర్, కిడ్నీలోని హానికర పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. నిమ్మకాయ, పైనాపిల్, పుచ్చకాయ, బ్లూబెర్రీస్, యాపిల్, దబ్బపండు, క్రాన్బెర్రీస్, అవకాడో వంటి పండ్లు తీసుకోవడం వలన మీ లివర్, కిడ్నీలోని హానికర పదార్థాలు బయటకు వెళ్ళిపోతాయి. అలాగే స్టమక్ని డీటాక్సిక్స్ చేస్తాయి. ఎడమవైపు తిరిగి నిద్రపోవడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? ఎడమవైపు తిరిగి నిద్రపోవడం వల్ల గుండెకు రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. దీంతో హృదయంపై ఒత్తిడి తగ్గుతుంది. అలాగే గ్యాస్ సమస్యలను తగ్గించుకోవచ్చు. జీర్ణ ప్రక్రియ మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. సరిగ్గా ఎడమవైపు తిరిగి నిద్రపోవడం వల్ల వెన్నెముకకు ఒత్తిడి కలగదు. హాయిగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. అలాగే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. శ్వాస బాగా అందుతుంది. దోమలకు ఇష్టమైన బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? దోమలు కుట్టడం వల్ల మనిషికి అనేక జబ్బులు వస్తాయి. డెంగ్యూ, మలేరియా, చికెన్ గునియా వంటి జబ్బులు దోమల ద్వారా వస్తాయి. ఈ దోమలు కూడా ఎవరిని పడితే వారిని కుట్టవు. వాటికి నచ్చిన బ్లడ్ గ్రూప్ ఉన్నవారిని మాత్రమే ఎక్కువగా కుడతాయట. కొందరిని కుట్టకపోవడం, కొందరిని ఎక్కువగా కుట్టడం వెనక దోమలకు ఆకర్షణకు కారణమై జీవనశైలి, ఆహారమే ప్రధాన కారణాలు అని తాజా రిపోర్టులు చెప్తున్నాయి. ఓ బ్లడ్ గ్రూప్తో పాటు ఏ బ్లడ్ గ్రూప్ వారినే దోమలు ఎక్కువగా కుడతాయని నిపుణులు చెప్తున్నారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే ఈ దోమలలో కేవలం ఆడదోమలు మాత్రమే మనుషులను కుడతాయి. రోజు రాగి జావ తాగితే ఏమవుతుందో తెలుసా? రాగి జావ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. రాగి జావలో ఉండే కాల్షియం పోషకాలు శరీరానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉదయం వేళ ఖాళీ కడుపుతో రాగి జావ తీసుకుంటే తక్షణ శక్తితో పాటు ఎముకలు బలోపేతాన్ని చేస్తుంది. రాగి జావకు ప్రతిరోజు ఒక సమయం కేటాయించాలి. ఉదయం వేళ రాగి జావ తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మూత్రాశయ సమస్యలు, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు రాగి జావకు దూరంగా ఉండాలి. రోజు రాగి జావ తాగితే ఏమవుతుందో తెలుసా? రాగి జావ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇందులో ఉండే ఫైబర్ బరువును తగ్గించడంలో సహాయపడుతుంది. రాగి జావలో ఉండే కాల్షియం పోషకాలు శరీరానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఉదయం వేళ ఖాళీ కడుపుతో రాగి జావ తీసుకుంటే తక్షణ శక్తితో పాటు ఎముకలు బలోపేతాన్ని చేస్తుంది. రాగి జావకు ప్రతిరోజు ఒక సమయం కేటాయించాలి. ఉదయం వేళ రాగి జావ తీసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మూత్రాశయ సమస్యలు, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు రాగి జావకు దూరంగా ఉండాలి. ఏ వ్యాధులు ఉన్నవారు ఉదయం పూట టీ తాగకూడదో తెలుసా? ఎసిడిటీతో బాధపడుతున్న వారు ఉదయం టీ తాగితే వారి సమస్య రోజు ప్రారంభం నుంచే పెరుగుతుందని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. అధిక రక్తపోటు సమస్యతో బాధపడేవారు ఉదయం టీ తాగడం వల్ల గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. అయితే మీరు హెర్బల్ టీ తాగడం ఉత్తమం. చర్మ సమస్యలు ఉన్నవారు ఉదయం టీని స్కిప్ చేయడం మంచిది. వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి, మలబద్ధకం, అజీర్ణంతో బాధపడేవారు కూడా మార్నింగ్ టీ తాగడం చాలా డేంజర్. రోజుకు ఒక అరటిపండు తినటం వలన ఏం జరుగుతుందో తెలుసా?
అరటిపండును ఒక నెల పాటు నిరంతరం తినడం వల్ల పొట్టకు చాలా ప్రయోజనం చేకూరుతుంది. ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. మలబద్ధకానికి సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అరటిపండు బీపీని అదుపులో ఉంచుతుంది. రోజు ఒక అరటిపండు తింటే కిడ్నీలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇది మూత్రపిండాల పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. అరటిపండు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో మెగ్నీషియం, కాల్షియం పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి సహాయపడతాయి. చాక్లెట్లు తినడం వలన ఎన్ని లాభాలు ఉన్నాయో తెలుసా? డార్క్ చాక్లెట్స్ చాలా మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఈ డార్క్ చాక్లెట్లలో చక్కెర స్థాయి తక్కువగా ఉంటుంది. డార్క్ చాక్లెట్లు తినడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందని పలు పరిశోధనలు కూడా వెల్లడించాయి. మానసిక ఒత్తిడిని తగ్గించే అద్భుత గుణాలు చాక్లెట్లలో ఉన్నాయని చెప్తున్నారు. మన మెదడులో సెరోటిన్ హార్మోన్ స్థాయిలను పెంచి ఆందోళన తగ్గిస్తుంది, మనసుకు ప్రశాంతాన్ని అందిస్తుంది. చాక్లెట్స్లోని ఫ్లేవనాయిడ్స్ డార్క్ స్పాట్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తాయి. చర్మాన్ని రక్త ప్రసరణను మెరుగుపరిచి చర్మ ఆరోగ్యానికి దోహదం చేస్తాయి. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎంత పెద్దదో తెలుసా? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS end to end 356 అడుగులు, 109 మీటర్లు, ఒక అమెరికన్ ఫుట్బాల్ మైదానం పరిమాణంలో ఉంటుంది. దాని నివాస పని స్థలం 6 బెడ్రూములు ఇంటి కంటే పెద్దది. 6 స్లీపింగ్ క్వార్టర్లు, 2 బాత్రూమ్లు, ఒక జిమ్, 360 డిగ్రీల వీక్షణ బే విండోతో ఉంటుంది. ISS భారీ ఎక్సర్సైజులు 420 టన్నులు, అంటే 4,19,725 కిలోగ్రాములు. కాల్పుల విరమణ అంటే ఏంటో తెలుసా? కాల్పుల విరమణ అనేది యుద్ధాన్ని లేదా సంఘర్షణను తాత్కాలికంగా లేదా శాశ్వతంగా ఆపడాన్ని ఉద్దేశించిన ఒక ఒప్పందం. ఇది కాల్పులను ఆపి శాంతి చర్చలకు మార్గం తెరుస్తుంది. మానవత్వం, దౌత్యం లేదా అంతర్జాతీయ ఒత్తిడి కారణంగా జరుగుతుంది. భారత, పాకిస్తాన్, ఇరాన్, ఇజ్రాయెల్, రష్యా, ఉక్రెయిన్తో సహా అనేక దేశాలు కాలానుగుణంగా కాల్పుల విరమణ జరగగా ఉల్లంఘనకు అవకాశం ఉంది.